Y S R ఆదరించిన వారే జగన్ కు ద్రోహం చేస్తున్నారా? ఏపీలో విపక్ష వైసీపీ రోజురోజుకు వీక్ అవుతుంది. ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు వరుసపెట్టి అధికార పార్టీలో చేరిపోతున్నారు. ఈ టెన్షన్లో ఉన్న జగన్ కు ఇప్పుడు సొంత ఫ్యామిలీలోనే పెద్ద షాక్ తగిలే వార్త ఒకటి బయటికి వచ్చింది. జగన్ చిన్నాన్న వైఎస్ మనోహర్ రెడ్డి టీడీపీలో చేరుతున్నారంటూ వస్తున్న వార్తలు ప్రకంపనలు రేపుతున్నాయి. ఆరా తీస్తే ఆసక్తికరమైన మాటలే వినిపిస్తున్నాయి. వైకాపా టికెట్ మీద గెలిచి ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అమ్ముడుపోయిన వారిలో వైఎస్ కుటుంబీకులే ఉన్నారన్న మాట వినిపిస్తుంది. అయితే వీళ్ళు తరచూ డబ్బు కోసం జగన్ దగ్గర డిమాండ్లు చేస్తూ వస్తున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ వీరిని లోబరుచుకుంది. ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఏకంగా మనోహర్ రెడ్డికి ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఎరగా వేసింది తెలుగుదేశం పార్టీ. కడపలో జగన్ కు ద్రోహం చేసింది వైఎస్ చిన్నాన్నే అనే రూమర్లు చక్కర్లు కొడుతున్నాయి. అసలు మ్యాటర్ ఏంటంటే ఆర్థిక పరమైన కారణాలు. వైఎస్ మనోహర్ రెడ్డి భార్య ప్రమీల పులివెందుల మున్సిపల్ చైర్పర్సన్ గా ఉంటే ఆయన కూడా కౌన్సిలర్ గా ఉన్నారు. దీన్ని అడ్డం పెట్టుకుని టీడీపీ పులివెందుల కమిషనర్ ఇంటిపై ఏసీబీ దాడులకు పాల్పడి లోబర్చుకునే ప్రయత్నం చేస్తోంది. వైఎస్ మనోహర్ రెడ్డి పైకి మున్సిపాలిటీలో ys jagan ఫ్యామిలీ పెత్తనం ఎక్కువ అవడంతో తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు లీకులిస్తూ జారుకోవాలని చూస్తున్నట్లు సమాచారం. టీడీపీ కూడా వైఎస్ ఫ్యామిలీని రెండుగా చీల్చేందుకు కండువా రెడీ చేస్తుంది. దీనికి మనోహర్ రెడ్డికి పారితోషికంగా వంద కోట్ల టెండర్ను కట్టబెట్టనున్నారు. ఒక విధంగా జగన్ కూడా వదిలించుకోవాలనుకుంటున్నట్లు సమాచారం. ఎందుకంటే ఎప్పటికైనా ఇలాంటి వాళ్లతో నష్టమని భావిస్తున్నట్లు సమాచారం. ఈ ఎన్నికతో జగన్ కు కూడా ఎవరేమిటో తెలిసిందనే మాట వినిపిస్తుంది. ఆయన వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో చేరేందుకు ఆర్థిక పరమైన కారణాలే కనిపిస్తున్నాయి. అయితే అయిపోయిందేదో అయిపోయిందని ఒక ప్రయత్నంగా జగన్ ఇప్పటికే ఆయన్ను బుజ్జగించేందుకు అవినాష్ ను రంగంలోకి దించారని కూడా సమాచారం. డబ్బు ఎంత పనైనా చేయిస్తుంది. ఈ విధంగా వైఎస్ఆర్ ఆదరించిన వారే చివరకు జగన్ కు ద్రోహం చేశారు. చివరికి కడప రాజకీయాలు కొద్దో గొప్ప ప్రభావితం చేసేంత స్థితికి వచ్చాయన్నది వాస్తవం.
For more videos, please subscribe our channel.